హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. Rythu బంధుపై ఎట్టకేలకు ఒక సూపర్ గుడ్ న్యూస్, జబర్దస్త్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ జబర్దస్త్ అప్డేట్ గురించి మీరు కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని స్పష్టంగా వీడియోని చివరి వరకు చూసి క్లారిటీగా తెలుసుకోండి. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని మీరు లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే ఈ రైతు బంధుకి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పి, రైతు బంధు రాకపోతే నో అని చెప్పి కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే, చాలా రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు పడట్లేదు అని చెప్పేసి చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. వాస్తవానికి అది నిజమైనా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుపై ఆలోచన చేస్తున్నది. దీనికి సంబంధించిన నిధులు దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా ఎవరికైతే మూడు నుండి నాలుగు కేటగిరీలకి డబ్బులు ఇప్పటివరకు పడలేదో వారితో కలిపి ఈరోజు దాదాపుగా పది ఎకరాల వరకు రైతు బంధు డబ్బులను పది రోజులలో పూర్తి చేయాలని చెప్పేసి కార్యాచరణ రూపొందించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. తదనంతరం మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఐదు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది అనేది విశ్వసనీయ సమాచారం అయితే రావడం జరుగుతుంది. అయితే మొత్తానికి ఈరోజు రైతు బంధు ఎవరికి రావచ్చు అనే సమాచారం గురించి కనుక విశ్లేషణ చేసుకుంటే, ఈరోజు జిల్లాల నిష్పత్తి ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు పడుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని జిల్లాలలో రెండు ఎకరాల రైతులు ఎక్కువగా ఉంటే కొన్ని జిల్లాలలో ఒక ఎకరం రైతులు ఎక్కువగా ఉన్నారు. సో ఈ ఒక ఎకరం ఉన్న రైతులకి దాదాపుగా ఒక లక్షలలో పడిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మొత్తం యాభై నాలుగు లక్షల మందికి ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి. కాబట్టి ఇంకా మిగిలిన వారు అవి మూడు నుండి పై కేటగిరీలకు సంబంధించిన వారే కాబట్టి వీళ్ళకి సంబంధించి మూడు నుండి నాలుగు కేటగిరీలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగస్తుల జీతభత్యాల అనంతరం డబ్బులు అకౌంట్లలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తుందన్నమాట. మొత్తానికి ఈ రోజు రైతు బంధు విషయానికి వచ్చేసినట్లయితే ఇప్పటివరకు మూడు నుండి నాలుగు కేటగిరీలో రైతు బంధు జమ అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మీకు ఇప్పటివరకు మూడు నుండి నాలుగు కేటగిరీల పట్టా కలిగి ఉండి రైతు బంధు రాకపోతే కొద్దిగా ఆలస్యం పట్టవచ్చు. కానీ రైతు బంధు అనేవి ఈ జీతభత్యాల అనంతరం జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. సో తాజాగా ఇవి అప్డేట్స్. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధులకి సంబంధించి మళ్ళీ మోక్షం కలిగింది అని అయితే చెప్పుకోవచ్చు. సో త్వరలో మీ అందరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు రాబోతున్నాయి. తక్షణమే మీ తోటి మిత్రులకి వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.